గోదావరి వరద ఉధృతికి సమీపంలోని ప్రాంతాలు కోతకి గురవుతున్నాయి. లంక గ్రామాల్లో ఇళ్లు ధ్వంసమవుతున్నాయి. నదీపాయ అంతకంతకి పెరిగిపోతోంది. దీంతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో జనం సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
ఉధృతికి లంక గ్రామాల్లో ఇళ్లు పూర్తిగా నేలమట్టమైపోతున్న సిచ్యువేషన్. ఈ ఈ గట్టు అనేది వరదలకు ముందుకు కొంచెం ముందుకు ఉండేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. దాంతో ప్రస్తుతం ఈ గట్ట ఈ గట్టు అనేది కొద్ది కొద్దిగా కోతకు గురవుతున్న సిచ్యువేషన్. ఇదే ఫ్లోటింగ్ ప్రస్తుతం ధవళేశ్వరం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఒకవేళ మూడో ప్రమాద హెచ్చరిక కొనసాగి ఇంకా వరద ఫ్లోటింగ్ అనేది పెరిగితే ఖచ్చితంగా ఈ వాటర్ ఫ్లోటింగ్ పెరుగుతుంది. ఇళ్ళు అనేవి కూడా ప్రస్తుతానికి అనేది కొన్ని చోట్ల ఇళ్లు బేటలు వారుతున్న సిచ్యువేషన్. దానికి తగ్గట్లుగానే సేఫ్ సైడ్ గా ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి వచ్చేస్తున్నారు. వాళ్ళందరూ కట్టుబాట్లతో మిగిలాము, రోడ్లపై ఉంటున్నామని చెప్తున్న సిచ్యువేషన్ ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఈ లంక గ్రామాల్లో దయానిక పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. గోదావరి వరద ఫ్లోటింగ్ కి పూర్తి స్థాయిలో వీళ్ళందరూ నిరాశ్రయులైన సిచ్యువేషన్. కొంతమంది స్థానికులు ఉన్నారు. అసలు నిన్న మొన్నటి వరకు ఎట్లా ఉంది పరిస్థితి, ఇప్పుడు ఎట్లా ఉంది తెలుసుకుందాం. ఏమో ఎట్లా ఎట్లా ఉంటుందమ్మా ఇక్కడ పరిస్థితి వరదలు వచ్చినప్పుడు?
చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అప్పుడైతే ఒడ్డు చాలా దూరం ఉండేదండి. అప్పుడు ఏదో ఇక్కడ కట్టుకున్నామండి. అలాగ అలాగ ఇరుక్కు వచ్చేసిందండి. రివిట్మెంట్ కడతారనేసి మొన్న వచ్చారండి ఎమ్మెల్యేలు గట్టా వచ్చారండి, చూసారండి. కలెక్టర్ గారు వచ్చారు, చూసారండి. చూసేసి అంతే ఎంతమ్మా శాంక్షన్ చేస్తామన్నారు, వెళ్ళిపోయారండి. మళ్ళీ దాన్ని ఎవరో పట్టించుకోవట్లేదండి. ఇదిగోండి ఇలా బిల్డింగులు కూలిపోతున్నాయండి, మేము ఎక్కడ ఉండాలో ఆధారం లేదండి.
ఎక్కడ ఉంటున్నారమ్మా ఇప్పుడు మరి మీరు?
ఎక్కడండి అదిగో గుడిసె వేసుకుని అక్కడ గుడిసె కూడా వేసుకోలేదండి. అలాగ ఉన్నామండి బరక మొగ్గుకొని. ఏం చేయమండి, పైన ఏమో వర్షం, కింద ఏమో పాములు వస్తాయేమో నీరుని, ఒడ్డేమో ఇరిగిపోతుందండి. మేము భయం భయం కింద ఉన్నామండి పిల్లల్ని పట్టుకుని. మాకు ఏదన్నా ఆధారం చూపిస్తారని వేడుకుంటున్నామండి.
ఏమి నీకు తెలిసే ఎంతవరకు ఉండేదమ్మా ఈ గట్టు? ఎక్కడి వరకు ఉండేది?
చాలా ఒక కిలోమీటర్ దూరం ఉండేదండి మాకు. కిలోమీటర్ దూరం నుంచి అంతకంతకి గొడ్డు కూలుకుంటా వచ్చేందుకు ఏదో ఇక్కడ కట్టుకున్న ఇల్లులు ఉంటాయని ఆధారంతో ఇప్పుడు దాకా ఉన్నామండి. ఆ ఆధారాలు కూడా లేకుండా మాకు పోతుందండి. అది కూడా రోడ్డు మీద ఎట్టుకుని బాకాలు ఒగ్గుకుని ఉన్నామండి మేము.
చూసేసి గోదావరికి సంబంధించిన ఈ గట్టు అంతకంతకి కుంగిపోతున్న సిచ్యువేషన్. దాంతో ఇళ్లలో కూడా ఈ వరద నీరు ఎట్లా ఉండేది ఇంతకు ముందు? ఎలా ఉండేది ఇక్కడ నీకు తెలిసినప్పుడు?
ఓ అక్కడ ఉండేదండి, చాలా దూరాన్ని ఉండేదండి గోదావరి, చిన్న గోదావరి కింద ఉండేది. ఇప్పుడు పెద్ద గోదావరి అయిపోయి ఇలాగా బీభత్సం కింద చేసేస్తున్నారు. బీభత్సం కింద చేసేసేయండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మాకు ఏమీ లేదండి.
అంటే ఇళ్లలోకి వచ్చేస్తాయి నీళ్ళు? ఇంకా
వచ్చేస్తుందండి. ఇంకా ఎక్కువ ఎక్కువ వస్తే ఎక్కువ వస్తే నీరుడు ముంగటేడు వచ్చింది చూడండి, అప్పుడు వచ్చేసిందండి ఇంట్లోకి. అక్కడికి వెళ్ళిపోయామండి, ఒత్తిడి కాడికి, బ్రిడ్జి కాడికి
ఇలా కోత వస్తున్నప్పుడల్లా మొత్తం వచ్చేది నీళ్లు.
వచ్చేస్తుందండి.
లంక వాసులు మాత్రం బిక్కు బిక్కుమంటూ కడుతున్న సిచ్యువేషన్. ఎటువంటి సమయంలో వచ్చి ఇళ్లు కూలిపోతాయో, ఎటువంటి ప్రమాదం జరుగుతుందో అని ఆందోళన చెందుతున్నారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, లంక గ్రామాల నుంచి.